హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక ప్లేస్లో టీ తాగడానికి వచ్చాను. చూడండి, నల్లగా ఎంత ముద్దుగా ఉన్నాయి ఈ పిల్లలు. నేనైతే ఇంకా చాలా కుక్కలను అయితే అక్కడక్కడ ఆ కుక్కలు నన్ను గుర్తుపెట్టుకోండి పోయాయి ఫ్రెండ్స్. నేను వచ్చే రోడ్లో అయితే వాటినంతా కూడా మీకు వీడియో పెట్టి చూపిస్తాను. నా గాడి పైకి ఎగరతాయి ఫ్రెండ్స్, అందరూ చూసి ఆశ్చర్యపోతారు. నా బుల్లెట్ గాడి పైకి ఎగరతాయి, నల్లగా మంచి డాబర్ మ్యాన్లు ఉన్నట్లు ఉంటాయి ఆ కుక్కలు అయితే. రండా, ఏం కావాలా, రా ఇటు రామా. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఎంత డిఫరెంట్గా ఉంది అంటే దాని కన్నులు వచ్చేసి బ్లూ కలర్లో ఉన్నాయి. ఉండండి ఫ్రెండ్స్, దీనికి బిస్కెట్ ప్యాకెట్ వేద్దాం ఇప్పుడు. నా బిస్కెట్ ప్యాకెట్లు ఏమన్నా, మిల్క్ బిస్కెట్ ప్యాకెట్లు ఏమన్నా, ఇంకా ఒకటి ఏమన్నా. ఇందా రానా, రానా. ఇందా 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 ఏడా. తీసుకో తీసుకో. ఇందా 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 ఇందా. అయ్యో, ఇద్దరు పీకలాడుతూ ఉండారే. ఏడ ఏడ ఏడ, ఇంకోటి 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 ఇంకోటి. ఫ్రెండ్స్ చూడండి, అదైతే కొంచెం గట్ట అనేది దీని దగ్గర ఇంకా పెరుక్కొని వెళ్ళిపోతూ ఉంది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నేను మీకు చెప్పాలనుకునేది ఏంటంటే, నాది కూడా ఇందులో ఒక స్వార్థమే ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెమైనా మనకి పుణ్యం దక్కుతుంది అనేసి అదొక స్వార్థం ఫ్రెండ్స్. అయ్యో ఫ్రెండ్స్ చూడండి, అదైతే దీని దగ్గర పాపం ఇది తింటా ఉన్నది. ఇంకా ఒక బిస్కెట్ ప్యాకెట్ బిస్కెట్ పెరుక్కో వెళ్ళిపోయింది. అది రెండు ఎత్తుకొని ఆతో పోయి పెట్టుకొని తింటా ఉంది ఫ్రెండ్స్. దీంతో ఉండింది కూడా పాపం పెరుక్కో వెళ్ళిపోయింది, తింటా ఉండింది దాన్ని, అది పెరుక్కొని అక్కడికి వెళ్ళిపోయింది. ఏమి అనుకోకండి ఫ్రెండ్స్ అలా అన్నాను అనేసి. కొంతమంది అయినా జనాలు కాస్తో కాస్తో పోస్తో వీటికి మూగజీవాలకి హెల్ప్ చేయాలనేసి అలా అన్నాను. పాపం ఫ్రెండ్స్, వీటికి ఇంకేం ఫ్రెండ్స్, మన ఆస్తులు ఏమన్నా రాయి చేస్తామా? ఏమీ లేదు కదా.
పాపం ఏదైనా ఎప్పుడో ఒక తడవ మనం ఏమైనా వేసామంటే అవి అలాగే గుర్తుపెట్టుకో ఉంటాయి. చూడండి ఇవైతే ఇక్కడ ఉన్నాయి. అసలు ఎలా వచ్చాయో ఈ ప్లేస్కి అయితే నాకు అర్థం కావటం లేదు ఫ్రెండ్స్. నిజంగా నాకు ఎక్కడన్నా ఇలా చూసినప్పుడు చాలా బాధ అవుతుంది. ఒకవేళ వీటి తల్లి ఉందా లేదా నాకు అదొక యోచన అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఇంటి దగ్గర ఉన్నాయి కదా కుక్క పిల్లలు. అది వచ్చేసి ఇంకో పప్పి వచ్చేసి మన ఇంటి దగ్గర అదే అందరూ అడిగారు ఫ్రెండ్స్, దాన్ని మీరు సాక్కోవాలి అనేసి. మనం సాక్కోవాలని చూస్తున్నాము, కానీ వాళ్ళు పాపం చాలా ముద్దుగా సాక్కుంటున్నారు దాన్ని ఎత్తుకోపోయి. అయినా కూడా అది రోజు మన ఇంటి దగ్గరకు వచ్చేసి ఏమన్నా తినేసి వెళ్తూ ఉంది ఫ్రెండ్స్. తినేసి తిరగా వాళ్ళు సాక్కుంటూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిపోతుంది. నాకేమో ఇది కొంచెం డౌట్గా ఉంది ఫ్రెండ్స్, దీనికి కొంచెము కళ్ళు కనబడదేమో అనేసి. ఎందుకంటే దీనికి నేను తినిపించకపోతా ఉంటే చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఎలా పెరుక్కుంటుంది చూడండి ఫ్రెండ్స్. అది చాలా గట్టిగానే ఉంది. ఎన్నికిపోవద్దు, ముందర్రా, ఇట్లరా, ఇందా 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 ఈడారా. ఎనుకలో గుంతుంది ఫ్రెండ్స్, పడిపోతుంది. ఇది చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. దాన్ని కూడా పుట్టింది అని కూడా చూడకుండా పెరుక్కోపోతుంది వచ్చి. ఏ ఉండాయి ఉండాయి ఉండాయి, తినండి నిదానంగానే. నల్లగా ముద్దుగా ఉండాయి ఫ్రెండ్స్ ఇవి. ఆ పప్పి అయితే మనం పెట్టిండే విశ్వాసం మర్చిపోలేక ఆ డైలీ ఒక తడవ రెండు తడవలు మన ఇంటి దగ్గరకు వచ్చి వచ్చి అయ్ తిన. నాకేమో డౌట్గానే ఉంది ఫ్రెండ్స్, వీటి తల్లి ఉందో లేదో అనేసి డౌట్గా ఉంది. ఎందుకంటే చాలా సుస్తుగా ఉన్నాయి పిల్లలు. పాపం చాలా ఆకలిగా కూడా ఉన్నట్లున్నాయి ఫ్రెండ్స్ ఇవి. మీరు కూడా కానీ ఎక్కడైనా ఇటువంటి పప్పీస్ కనబడిస్తే నిజంగా ఆలోచించకండి ఫ్రెండ్స్, ఏమీ ఆలోచించకుండా వాటికి ఏదో ఒకటి పెట్టండి. ఇందా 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 ఇందా. దాన్ని కొన్ని రోజులు చూసుకుందాము అనేసి దాన్ని వేరే వాళ్ళు ముద్దుగా సాక్కుంటా ఉంటే కూడా అది మన ఇంటి దగ్గరకు వచ్చి డైలీ వచ్చి వెళ్తుంది ఫ్రెండ్స్. నిజంగా అది దీనికైతే కళ్ళు కనబడేది డౌట్గానే ఉంది ఫ్రెండ్స్ కాస్త కాస్త. ఇటువంటి పప్పీలు ఎక్కడన్నా కనబడినాయి ఫ్రెండ్స్, ఏదో ఒకటి తీసేయండి పాపము. ఇది చూడండి, అది వచ్చేసి ఎట్లుందిరే అంటే మంచి విలన్ తర తయారవుతుంది పాపం. ఇది తింటా ఉండేదాన్ని పెరుక్కోపోతుంది అది. ఏయ్ నువ్వు పెద్ద విలన్ అవుతావు నువ్వు, వాంచేయాలి నేనే ఎత్తుకొస్తానుండు కెట్టు ఒకటి నీకు. అలాగే మన ఛానల్లో వీడియో కలిసి వస్తుంది అనేసి వీడియో పెడతా ఉన్నాను ఫ్రెండ్స్. ఈ పప్పీస్ని అయితే ఇక మీదట అప్పుడప్పుడు వచ్చేసి వీడియోస్ తీసుకొని వీటికి ఏదో ఒకటి వేసేసి మన ఛానల్లో వీడియో పెడతాను. ఒక తడ వీడియో తీసేసి తిరగా నేను వాటిని అలాగే వదిలేయను ఫ్రెండ్స్. నాకు ఇది ఇవైతే దగ్గరలో ఉండే వాటిని అయితే నేను వాటిని నేను మర్చిపోయేదే లేదు. ఇది మనకు ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాయి. ఇక్కడ ఒక అంగిడితో అయితే ఉన్నాయి. ఇక మీదట ఖచ్చితంగా ఈ పిల్లల కోసం వచ్చి ఏదో ఒకటి వేసి అలాగే మన ఛానల్లో వీడియోను పెడతాను. ఇది వచ్చి మళ్ళీ తీసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, దానికి పాపం కళ్ళు కాస్త ఏమో ప్రాబ్లం ఉంది. చూద్దాం, ఇంకా 2 నాళ్ళు పోతే తెలుస్తుంది. అది చూడండి పెద్ద విలన్. ఏయ్ పెద్ద విలనా, అది దాని ముందర ఉండే వదిలేసి ఇది తింటా ఉండేది వచ్చి పెరుక్కొని పోతుంది ఫ్రెండ్స్ అది. ఇందా నువ్వు నిజంగానే పెద్ద విలనే. అలాగే మన ఛానల్ని చాలా వరకు ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా thanks friends. ఇటువంటి వీడియోస్ని చూసి అలాగే లైక్ చేస్తున్నందుకైతే నిజంగా మీకు అందరికీ చాలా ధన్యవాదాలు. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends. అలాగే వీడియో చాలా లెంత్ కాకూడదు అనుకుంటున్నాను, కానీ ఎలాగో అలాగా లెంత్ అయిపోతుంది. చూద్దాము, పాపం వీటి అమ్మ ఉందో లేదో, నేను అప్పుడప్పుడు వస్తూనే ఉంటాను కదా, చూసి పెడతాను ఫ్రెండ్స్. Thank you friends.
இல்லை, என்ன பேசுறாங்க? ரூபா கூட வந்துக்குது. கிளீனாக ரூபா கிட்ட பேசினா அப்புறம் ஆச்சு, நான் பேசுகிறேன், ட்ரை பண்ணுறேன், டேட் வந்துட்டுக்குது. நீ போன இல்லையா? இப்படி இருக்குது, இப்படி இருக்குது, ஆயிடுச்சுப்பா, நான் பண்ணுவேன், இதை நான் சப்போர்ட் பண்ணுறேன் சொல்லிட்டு வராங்க.
ఇందా ఇందా తిను తిను
நீனா உக்காந்தாலும் ஆகிறதில்ல. அன்னைக்கு நான் வந்து பேசுகிறேன், வந்து ஓட்டிங் தானே கூட.
తిను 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 తిను. నిజంగానే వీటికి శక్తి లేదు, అది ఏమైందో తెలియదు. చూస్తాం ఫ్రెండ్స్, వీటికి నీళ్ళు కావాలేమో ఎత్తుకొచ్చి పెడతాను. Thank you friends.